నిన్న నేను ఆఫీస్కి బయలుదేరేటప్పుడు గ్రానీ టాబ్లెట్స్ తీసుకురమ్మని చెప్పింది. కానీ నేను ఆఫీస్ వర్క్లో పడి ఆ టాబ్లెట్స్ తీసుకురావడం మర్చిపోయాను. అందుకే ఇలా జరిగి ఉంటుందా అని అడుగుతుంది అనుమానంగా. ఆ మరుక్షణమే మైథిలి చెంప మీద కళ్యాణ్ చేతి దెబ్బ గట్టిగా పడుతుంది. వాళ్ళకి కాస్త దూరంలో ఉన్న అర్జున్, సంజన కళ్యాణ్ కొట్టడం చూసి కంగారుగా దగ్గరికి వస్తారు. అర్జున్ చేతిలో ఉన్న అశ్వథ్ వాళ్ళిద్దరినీ వింతగా చూస్తుంటాడు. కళ్యాణ్ కొట్టిన దానికి మైథిలి షాకే చూస్తుండగానే కళ్యాణ్ తన వైపు సీరియస్గా చూస్తూ, అసలు నువ్వు మనిషివేనా? గ్రానీ టాబ్లెట్స్ తెమ్మని చెప్తే గుర్తు పెట్టుకోవడం తెలీదా? అంత బాధ్యతారహితంగా ఉంటే ఎలా అని తిడుతుంటాడు. నిజంగానే నేను బాధ్యతారహితంగా ప్రవర్తించాను కళ్యాణ్ అంటూ కన్నీళ్ళు పెట్టుకుంటుంది మైథిలి. కళ్యాణ్ తనని అనుమానంగా చూస్తూ, అసలు నిజంగానే టాబ్లెట్స్ మర్చిపోయావా? లేకపోతే రివెంజ్ తీర్చుకోవడంలో ఇది కూడా ఒక ప్లానా అంటాడు కోపంగా. నన్ను మరీ అంత దుర్మార్గురాల్ని చేయకు కళ్యాణ్. అమ్మమ్మ గారి ప్రాణాలతో చెలగాటమాడి చెడ్డదాని కాదు. నేను నిజంగానే టాబ్లెట్స్ తీసుకురావడం మర్చిపోయాను. ఇది నా తప్పే, నన్ను క్షమించు అంటుంది కన్నీళ్ళు పెట్టుకుంటూ. ఆ తర్వాత ఏం జరుగుతుంది అనేది ఫుల్ వీడియోలో చూడండి. ప్రోమో ఎలా ఉంది అనేది కామెంట్స్లో తెలియచేయండి. అలాగే లైక్స్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి.